Everyone, welcome to my channel Voyage with Madhuri. So చాలా డేస్ అయింది కదా వ్లాగ్స్ పోస్ట్ చేసి. సో మొత్తం ట్రిప్ అంతా షార్ట్స్ లాను వ్లాగ్స్ లాగాను మ్యాక్సిమం అన్నీ పోస్ట్ చేసేసాను. అండ్ ఇది ఒకటే మిగిలిపోయిందనమాట. Sorry for the delay. So first మేము కాశీ వెళ్ళిన వెంటనే మనకి కాలభైరవుడి దర్శనానికి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకంటే కాలభైరవుడు అక్కడ క్షేత్రపాలకుడు కదా. సో ఆయన మనం రావాలి అని ఆజ్ఞ లేనిదే అక్కడ మనకి వెళ్ళం కాబట్టి ముందు అక్కడికి వెళ్ళినందుకు ఆయన దర్శనం చేసుకుంటాము. కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, ముందు కాశీ విశ్వనాథుడిని దర్శించి తర్వాత కాలభైరవుడిని, మీ కన్వీనియన్స్ అనమాట. నేను వెళ్ళినప్పుడే రష్ ఉంటుందో లేకపోతే రష్ ఉండే టైంలోనే నేను వెళ్తానో తెలియదు కానీ, సో మేము వెళ్ళిన డే అదే టైంకి అక్కడ యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కూడా వచ్చారనమాట. సో కాలభైరవ టెంపుల్లో అక్కడ మొత్తం ఆపేశారు దర్శనం అదంతా. సో అందుకనే మేము అక్కడ పంపించట్లేదని చెప్పి మనకి ఇలా లోపలికి వెళ్తే మనకి మృత్యుంజయ టెంపుల్ ఉంటుందన్నమాట. సో ముందు దానికి వచ్చేసాము దర్శనం చేసుకోవడానికి. మృత్యుంజయ టెంపుల్ వచ్చేసి మనకి మార్కండేయుడు తెలుసు కదా. సో లైఫ్ టైం ఎక్స్టెండ్ చేసుకోవడానికి శివుణ్ణి కోరుకుంటే మనకి ఆయనకి పూర్ణ ఆయుష్ను ప్రసాదించాడు శివుడు. సో ఇక్కడ కూడా అంతే అనమాట. ఇది మా మృత్యుంజయ టెంపుల్. సో మంచి హెల్త్ అండ్ బెటర్ లైఫ్ కోసం ఈ టెంపుల్లో దర్శనం చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, శివలింగం చుట్టుపక్కల మొత్తం ఇలా ఉంటుంది కదా పాలు, అదే మనకి అభిషేకం చేసినవి తీర్థంలా ఇస్తారనమాట. మనకి టెంపుల్లోనే బావి ఉంటుంది. సో ఈ బావిలో వాటర్ కూడా తాగితే మంచిదని చెప్తారు. మనకి యాక్చువల్లీ ఏమన్నా దోషాలు ఉన్నా జాతకాల్లో, తర్వాత ఏదన్నా తీరని రోగాలు ఉన్నా సరే ఇట్లా మహామృత్యుంజయ యాగము, తర్వాత ఇక్కడ రుద్రాభిషేకం చేస్తారనమాట. సో క్యూర్ అవటానికి. అండ్ మనకి పంచకాశి యాత్రలో ఇది కూడా ఒకటి అనమాట స్టాప్. టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ ట్రాఫిక్ మనకి క్లియర్ అయిందో లేదో తెలియదు కదా. సో అందుకే కొంచెం ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేసాము. తర్వాత ఇంక నెక్స్ట్ మనం కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాము. సో ఇదే మనకి కాలభైరవ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. సో మేము మమ్మల్ని ఇక్కడ ఆపేశారు. సో అక్కడ మొత్తం ట్రాఫిక్ని కూడా కంట్రోల్ చేస్తున్నారు. ఎన్నో కార్లు, తర్వాత ఇట్లాగా గన్మెన్స్, ఇట్లా ఎన్ని కార్లు వచ్చినాయో అనమాట. దేంట్లో ఉన్నారో సీఎం అర్థం కాలేదు. చీకటి కూడా అయిపోయింది. ఒక 20 మినిట్స్ కూడా లేదు, ఒక 5-10 మినిట్స్లో ఆయన దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. కానీ ట్రాఫిక్ కంట్రోల్ మాత్రం ఎన్నో అవర్స్ ముందు నుంచి చేశారు. సో చూడండి, ఆ కారులోనే ఉన్నారనమాట. సో మా వైపు నుంచి లేరు కాబట్టి ఇటువైపు నుంచి కనిపించలేదు. సో ఆయన వెళ్ళిపోయినాక ఇంకా డెకరేషన్ కూడా ఆయన కోసమే చేసినట్టున్నారు. అండ్ శ్రావణ మాసం కూడా కదా. సో మన శ్రావణ మాసంలో ఏంటంటే స్పెషల్ అభిషేకాలు, తర్వాత హారతులు ఎందుకుంటాయంటే శ్రావణ మాసం టైంలోనే మనకి శివుడు హాలాహలాన్ని తీసుకున్న టైం అనమాట. సో శివుడికి మనకి ఇంకా స్పెషల్ హారతులు, ఆ తర్వాత పాలతో అభిషేకాలు, కూల్ అవ్వటానికి బాడీని అట్లా చేస్తారంట. సో మనకి కాలభైరవుడు అయితే ఇలా ఉంటారు.
కాలభైరవుడి దర్శనం తర్వాత మనం కాశీ విశ్వనాథ్ దర్శనానికి వెళ్తున్నాము. సో నైట్ 9 వరకు ఓపెన్లోనే ఉంటుంది టెంపుల్. సో వీళ్ళు వచ్చేసి మనకి ప్రయాగ్రాజ్ నుంచి ఇలా కావిళ్లతో తీసుకొస్తారనమాట వాటర్, బోల్బామ్ అనుకుంటూ. సో వారణాసి అండ్ అయోధ్య కూడా కవర్ చేస్తారు. సో ఇలా చిన్న చిన్న సందుల్లోనే మనకి కాశీ విశ్వనాథుడు, అన్నపూర్ణాదేవి, డూండి గణేష్, విశాలాక్షి అమ్మవారు, సాక్షి గణపతి ఇలా అందరూ లైన్లోనే కనిపిస్తారు. సో ఫస్ట్ మనకి అన్నపూర్ణాదేవి కనిపిస్తున్నారు చూడండి, వెళ్దాము అన్నపూర్ణాదేవి టెంపుల్కి. సో మనకి అన్నపూర్ణాదేవి టెంపుల్లో మనకి అన్నదానం కూడా జరుగుతుంది. ఈవినింగ్, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ అట్లాగా. మనకి డూండి గణేష్ అనమాట ఈయన. ఇక్కడ డూండి గణేష్ మనకి యూనిక్గా ఉంటారనమాట. మనకి మూడు కళ్ళు కనిపిస్తాయి చూడండి. ఇంకా నెక్స్ట్ ఈ వ్యూ చూసిన వెంటనే ఎంత దూరం నుంచి అయినా వెళ్ళాలనిపిస్తుంది కాశీ విశ్వనాథుడిని చూడడానికి అయితే. సో టెంపుల్ నైట్ వ్యూ అయితే బాగుంటుంది, కానీ శ్రావణ మాసంలో నైట్ టైం మరీ లేట్గా వెళ్తే మనకు అలంకరణ జరుగుతుంది అనమాట. సో శివుడు సరిగ్గా కనబడరప్పుడు. సో చాలా గేట్స్ నుంచి మనం దర్శనం చేసుకోవచ్చు మహాశివుణ్ణి. తర్వాత ఇక్కడ మనకి విశాలాక్షి అమ్మవారి టెంపుల్ అనమాట. ఇది శక్తిపీఠం. అమ్మవారు అసలైన వెలిసిన అమ్మవారు వెనకాల ఉంటారనమాట. సో ఫ్రంటే కాదు బ్యాక్ కూడా దర్శనం చేసుకోవాలి అమ్మవారిని. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మేము వారాహిదేవి టెంపుల్కి వెళ్తానికి రెడీ అయ్యాము. సో 7 to 9:30 వరకు ఓపెన్లో ఉంటుంది. చెప్పాను కదా వారాహిదేవి దర్శనం అయితే అందలేదు మాకు.
మేము శ్రావణ శుక్రవారం రోజు వెళ్ళామన్నమాట. సో అందుకే బాగా రష్గా ఉంది, దర్శనం అవ్వలేదు. తర్వాత అక్కడ చూసేసుకున్న తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ నుంచి మనకి మణికర్ణికా ఘాట్ దగ్గర అనమాట. సో 12 o'clockకి మణికర్ణికా ఘాట్లో దేవతలు వచ్చి స్నానం చేస్తారంటారు కదా, సో అప్పుడు మనము స్నానం చేస్తే మంచిదన్నమాట. సో అది చూసేసుకున్న తర్వాత ఇంకా అసలు మీకు నంది సర్కిల్ చూపించలేదు కదా, సో నంది సర్కిల్ ఇక్కడ బాగా ఫేమస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి షాపింగ్కి వస్తున్నాము. ఇక్కడ మనకి బెస్ట్ క్వాలిటీలో బెనారస్ దుపట్టాస్ అండ్ శారీస్ బాగుంటాయి. సో మేము బెనారస్ దుపట్టాస్ తీసుకున్నాము. సో నెక్స్ట్ లెహంగాస్ కూడా మంచి మనకి మార్జిన్ కాస్ట్లో వస్తాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఈవినింగ్ ఇంకా అలా షాపింగ్ అయిపోయినాక మేము గంగా హారతికి వెళ్ళామన్నమాట. సో వాటర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి ఆ బోట్స్ ఉన్నాయి కదా ఎదుర, సో ఆ బోట్స్లో మనకి లేదనమాట ఎలో. సో కాబట్టి అలా పెద్ద ఫెర్రీలో వచ్చారు చూడండి కొంతమంది, దాంట్లో చూస్తున్నారు. మేమైతే ఇలా డాబా మీద ఎక్కి చూస్తున్నాం అనమాట. అంత క్లియర్గా కనబడలేదు కానీ కనిపించింది.
శ్రావణ మాసంలో రెయినీ సీజన్ టైంలో మాకు బోటింగ్కి అలో లేదనమాట, వాటర్ ఎక్కువ ఉండటం వల్ల. సో ఇది మేము కుంభమేళ వెళ్ళిన టైంలో మేము బోటింగ్ చేసిందనమాట. మీకు ఘాట్స్ అన్నీ అండ్ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చూపించడానికి యాడ్ చేశాను చూడండి. సో అదే మనకి మణికర్ణిక ఘాట్ అనమాట. అక్కడ నుంచి కూడా దర్శనానికి అలో చేస్తారు. ఇంకా హరిశ్చంద్ర ఘాట్ ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఘాట్కి అట్లా నేమ్స్, 22 ఘాట్స్ ఎన్నో ఉంటాయి. ఎక్కువ మనం దశాశ్వమేధ ఘాట్కి ఎక్కువ వెళ్తాము.
సో మేము వారణాసి కంప్లీట్ చేసుకొని అయోధ్యకు వెళ్ళాము. అక్కడ నుంచి లక్నో నుంచి మాకు ట్రైన్ ఉందన్నమాట విజయవాడకి. సో అలా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. So that's for today. Thanks for watching. Please to like, share and subscribe my channel Voyage with Madhuri. Bye guys.